మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని SBI బ్యాంక్ ఎదుట ఖాతాదారుల ఆందోళన. బ్యాంకులో తమ బంగారం ఉందా పోయిందా తమకు తెలపాలని ఆందోళనకు దిగిన ఖాతాదారులు. బ్యాంకులో చొచ్చుకొచ్చి అధికారులను ఫెరావ్ చేసిన ఖాతాదారులు తమకు బంగారం పైన పూర్తి వివరాలు వెల్లడించి ఏ విధంగా లబ్ధిదారులకు చెల్లిస్తారు హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న ఖాతాదారులు. బ్యాంకులోని ఓ ఉద్యోగి డబ్బు బంగారంతో ఉడాయించిన ఘటనపై ఖాతాదారులు ఆందోళన.
టాప్ లెవెల్లో ఏ డెసిషన్ తీసుకుంటారో దాని ప్రకారం బ్యాంక్ ఇక్కడ ఉన్న సిబ్బందికి డైరెక్ట్ చేస్తుంది, దాని ప్రకారం వీళ్ళు యాక్ట్ చేస్తారు.
నేను అట్లా అంటలేను సార్.
పబ్లిక్ సార్, మేము అందరం పబ్లిక్లోకి వచ్చి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మీకు కాదండి, మీకు న్యాయం చేయ సార్, ఒక్క నిమిషం, మేము బ్రాంచ్ రన్
మీరు బ్రాంచ్ ఎలా రన్ చేస్తారో మీరు అడగ- మేము అడగట్లేదు కదా సార్. మీ బ్రాంచ్ రన్నింగ్తో మాకు సంబంధాలు లేవు సార్.
కొద్దిగా అటు జరగవు.
చేయాలంటే పబ్లిక్ కోసమే కదా, మీరు అందరు రావాలి కదా.
ఆ పబ్లిక్ కోసం అవును.
ఏమీ మీకు న్యాయం చేయకుండా వచ్చి కూర్చుంటే మీరు ఊరుకోరు కదా సార్.
అదే సార్, మాకు న్యాయం చెప్పండి, ఎలా చేస్తారు అనేది ఆ విషయం చెప్పండి.
సార్, మీకు న్యాయం చేయ మీకు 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 అష్యూరెన్స్ ఒకటే సార్, రెండు వందల
మీరు అది పక్కన పెట్టి మేము బ్రాంచ్ రన్ చేస్తామంటే మాకేం లాభం సార్? మేము బ్రాంచ్ రన్ చేసి మీ బిజినెస్ కోసం మీరు చేస్తున్నారు.
సార్ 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 ఒకటి సార్, ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న లోన్కు మేము పూర్తి బాధ్యత వహించి సకాలంలో చెల్లించే బాధ్యత మాది.
సం-
మేము పెట్టిన గోల్డ్కు మీరు అంతే బాధ్యత వహించి అది మాకు అప్ప అప్పగించాల్సిన బాధ్యత మీది. అంతే ఉంటుంది కదా సార్, అంతే ఉంటుంది కదా సార్.
ఖచ్చితంగా బ్యాంక్ ఖచ్చితంగా బ్యాంక్ ఆ విషయం మీదే
ఇప్పుడు మాకు వాడు టెర్రరిస్టా, వాడు ఎవరిని తీసుకొచ్చి కూర్చుంటే పెట్టిరో మాకు సంబంధం లేదు. మేము నమ్ముకున్నది ఏది?
ఎస్బీఐ
ఎస్బీఐని. ఎస్బీఐని నమ్ముకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎస్బీఐ మాకు పూర్తి పూర్తి స్థాయిలో మాకు హామీ ఇవ్వాలి సార్.
మీరు నమ్మారు కాబట్టి ఎస్బీఐ నమ్మారు కాబట్టి సార్
మీ- మీరు ఎంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు? ఏంద మీ మీ బ్యాంక్ అధికారుల పాత్ర లే- లే- లేదా సార్? ఇన్నిసార్లు ఆడిట్ చేయరా సార్? కోట్ల కోట్లు స్కామ్ జరుగుతారు, మీరు ఏం చేసారు
ఏం
త్రీ మంత్స్
సార్?
చేస్తున్నారు?
ఒకసారి జరుగుతుంది అంటున్నారు కదా సార్, మరి ఇన్ని
బయట పడింది ఆడిట్
హండ్రెడ్ పర్సెంట్ మీ పాత్ర సార్.
రోజులు సంవత్సరం నుంచి అవుతుంది మరి ఎందుకు తెలియదు?
బయట పడింది ఆడిట్.
హయ్యర్ ఆఫీసర్స్
ఒక్క నిమిషం.
ఇది జరిగి వన్ ఇయర్ అవుతుంది.
ఖచ్చితంగా హయ్యర్ ఆఫీసర్స్
వన్ ఇయర్ నుండి
ఒకసారి ఆడిటింగ్ జరుగుతుంది అంటారు కదా
పాత్ర సార్, లేకపోతే అది జరగదు సార్.
స్కామ్ జరుగుతుంది సార్. మీరు వన్ ఇయర్ నుండి ఆడిట్ చేయలేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సార్, సార్, ఒక్క నిమిషం.
త్రీ మంత్స్ ఒకసారి జరుగుతుందండి కదా, మరి ఎందుకు నెగ్లెక్ట్ చేసారు?
ఎవరో ఒకళ్ళు అడగండి. మీరు అడిగారు కదా, ఒక్క నిమిషం ఆయన సమాధానం చెప్పాలి. అలాంటి పాత్ర ఏదైనా ఉంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, బయటపడుతుంది, వాళ్ళకి కూడా శిక్ష పడుతుంది. ఒకటి రెండోది, మీరు ఎస్బీఐ నమ్మారు, ఎస్బీఐ తీసేయలేదు, బ్రాంచ్ ఓపెన్ చేసాం, రోజు రన్ చేస్తాం. దీని సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసేదాకా మేము కూడా లోపల ఆడిటర్స్ వస్తారు, వెరిఫై చేస్తారు, లాస్ ఫైండ్ అవుట్ చేస్తారు. దానికి ఏం చేయాలి, అందరికీ సెటిల్ చేసే విధానం ఎలాగైనా చెప్తారు.
అంతా బాగానే ఉంది. క్వార్టర్లీ ఆడిట్స్ జరుగుతాయి అంటారు కదా. సో యాక్చువల్గా news రూమర్స్ ఏం జరుగుతున్నాయి, లాస్ట్ అక్టోబర్ నుంచి ఈ ప్రాసెస్ జరిగింది టిల్ ఆగస్ట్ వరకు అని అంటున్నారు. సో క్వార్టర్లీ ఆడిట్ జరిగినప్పుడు ఎందుకు ఇది ఐడెంటిఫై కాలేదు? ఈ పరిస్థితి ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది?
క్వార్టర్లీ ఆడిట్ జరిగింది gold loan verification. Gold loan verification quarterly టైంలో బ్యాగ్స్ అన్ని ప్రాపర్గా ఉన్నాయని ఆయన చెక్ చేసి రిపోర్ట్ ఇచ్చారు.
ఎప్పుడు సార్ ఇది?
వినండి, జూన్లో జరుగుతుంది.
జూన్లో జరిగింది.
ఏ, వినండి, ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్ జరుగుతున్నది అక్టోబర్ నుంచి జరుగుతున్నాయని చెప్పి కదా తెలిసింది. అది క్యాష్ కూడా అయ్యి ఉండొచ్చు, గోల్డ్ అయ్యి ఉండ ఉండాలని లేదు.
Still there is no clarity.
Quarterly జరిగేది గోల్డ్కి మాత్రమే. క్యాష్ ఏ రోజు ఆ రోజు వెరిఫికేషన్ వీళ్ళే ఇంటర్నల్గా చేస్తారు.
Audit cash pay జరిగింది.
ఆడిట్ గోల్డ్కి జరిగింది.
గోల్డ్ జరిగింది.
ఇప్పుడు జరిగే ఆడిట్ మొత్తం జరుగుతుంది.
అది మీకైనా వచ్చిందా?
సార్ మేము ఎస్బీఐని ఎస్బీఐని
ఆగండి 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 ఒక ఒక క్వశ్చన్ తర్వాత ఒకటి అడగాలి
అన్న అన్న అన్న
నమ్ముకొని మేము తీ- తీసుకొచ్చి పెట్టినాం సార్. మీరు మాకు మాకు వా- వాడెవడో ఏది మేనేజర్ వాళ్ళు వీళ్ళు కాదు సార్ ఎస్బీఐ మాకు బాధ్యత వహించాలి మీరు వహిస్తారా లేదా మాకు అంతే కావాలి సార్
సార్ బాధ్యత వహిస్తుంది కాబట్టి ఈ రోజు కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము, బ్రాంచ్ ఆపరేషన్ రన్ చేస్తున్నాము.
ఆ సార్
మీ అందరికీ సమాధానం చెప్పడానికి బయటకు వచ్చాము.
ఆ సార్
దీనికి సంబంధించి ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయింది, మీకు అందరికీ ఎఫ్ఐఆర్ పబ్లిక్ అవైలబుల్గా ఉంది. ఎంత పోయింది గోల్డ్ క్యాష్ పరంగా అందులో మనం మెన్షన్ చేసాము. దానికి తగ్గట్టుగా పోలీసులు కూడా దాన్ని వర్కౌట్ చేస్తున్నారు, దాన్ని ట్రేస్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మేము కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటాము.
అంటే మేము అనేది ఏంటి సార్
ఒక్క మాట వినండి. బ్రాంచ్ ఖచ్చితంగా ప్రతిరోజు ఓపెన్ చేసి రన్ చేస్తాం. అందరూ రండి, మాకు డీటెయిల్స్ ఇవ్వాలి.
సార్ కొద్దిగా
ఎందుకంటే చేసిన వ్యక్తి డాక్యుమెంట్స్ కూడా అవైలబుల్ లేకుండా చేస్తే ఎవరి గోల్డ్ ఏంటన్నది మాకు తెలియడం కష్టం. కాబట్టి అందరూ మీరు వచ్చినప్పుడు డీటెయిల్స్ తీసుకుంటాము క్లియర్గా. అది ట్రేస్ అవుట్ అయిన తర్వాత ట్రేస్ అవుట్ అయిన గోల్డ్ ఎవరికి చెందుతుందో వాళ్ళకి అప్ చెప్తాము. ట్రేస్ అవుట్ అవ్వని గోల్డ్ ఏదైనా ఉంటే బ్యాంక్ డెసిషన్ తీసుకుని దానికి తగ్గట్టుగా కాంపన్సేట్ చేస్తుంది. ఈ రోజున్న రేటు ప్రకారమే చేస్తుంది. మాకు ప్రాపర్ డైరెక్షన్స్ పైనుంచి వచ్చేదాకా, దాని ఎస్టిమేషన్ పూర్తిగా తెలిసేదాకా, లాస్ ఎంత జరిగింది, ఎంత ట్రేస్ అవుట్ అయింది, దానికి తగ్గట్టుగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలా, బ్యాంక్ అమౌంట్ పే చేయాలా అనేది డెసిషన్ తీసుకునేదాకా కొంచెం మీరందరూ సమయం పాటించి బ్యాంక్కి సపోర్ట్ చేయకపోతే మేము నార్మల్గా రన్ చేసి మీ అందరికీ సమాధానం చెప్పడం ఇబ్బంది అయిపోతుంది. మీరు దయచేసి అందరూ మేము కోరుకునేది ఏంటంటే చేసిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు గురించి ఉన్న వాళ్ళు మీకు సపోర్ట్ చేసే వాళ్ళని ఇబ్బంది పెడితే మీరు నష్టపోతారు, మాకు కూడా మీకు న్యాయం చేయాలని
మేమెంత నష్టపోతాం సార్
అంటే నా
కాదా
మే- మేమెంత
నష్టపోతారంటే విన్నారా?
సార్ ఇప్పుడు లోపల లోపల ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బెదిరింపులు అన్నట్టు
నాలుగు రోజులు నాలుగు రోజుల నుంచి శనివారం ఆదివారం కూడా సెలవు అయినా కూడా రాత్రి పగలు కూర్చుని ఇది ఫైనలైజ్ చేయడానికి ట్రై చేస్తాం. అది ఫైనలైజ్ అవ్వాలి, ట్రేస్ అవుట్ అవ్వాలి. ఎవరికైనా సమాధానం చెప్పాలన్నా ఉందా లేదా అన్నా ట్రేస్ అవుట్ అయ్యేదాకా చెప్పడం కష్టం. ఇది మనకి నడిచే వరకు, అది ఫైనలైజ్ అయ్యే వరకు అందరూ సమయం పడుతుంది.
ఎంత టైం పడుతుంది?
సార్ అది ఎంత టైం పడుతుంది అంటే ట్రేస్ అవుట్ అవ్వాలి కాబట్టి
sir
ఒక వన్ వీక్ ఎక్స్ట్రా అవుతే మాకు ఆ interest sir ఒక్కొక్క item
sir trace out trace out sir interest interest తగ్గాలనుకుంటే మనం వెంటనే కట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే గోల్డ్ లేకుండా డబ్బులు కట్టమని చెప్పడం మా న్యాయం కాదు. కాబట్టి మీకు ఆ టైం, ఆ గోల్డ్ లోన్ టైం డేట్ ఉన్నంత వరకు మెయింటైన్ చేయండి. అంతవరకు నిజంగా ఇంట్రెస్ట్ పడిపోతుంది అనుకుంటే కట్టచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగి మూడు రోజులు అయింది సార్.
sir
కనీసం పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసి వాళ్ళంతటి వాళ్ళు ట్రేస్ అవుట్ చేసే టైం వాళ్ళకి ఇవ్వాలి. మనం మాకు కూడా పూర్తిగా ఏం జరిగింది దీన్ని ఫైనలైజ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రేస్ అవుట్ చేసుకుంటే అందరికీ ఫైనల్ చేయాలన్నా మాకు టైం పడుతుంది ఎప్పుడు ఎంతవరకు అని నిజంగా మీరు నిలబెట్టేసినా దానికి సమాధానం ఉంటే డెఫినెట్గా చెప్పేవాళ్ళు.
sir సార్ టూ మినిట్స్ ఒకటి బయట
అది కొంచెం టైం పట్టే వరకు మాత్రం మీ అందరి సపోర్ట్ మాకు అవసరం.
సార్ మేము అడిగేది మీ గైడ్ లైన్స్ ప్రకారం మాకు ఏ రకమైన న్యాయం జరుగుతుంది అంటే మీకున్న గైడ్ లైన్స్ ప్రకారం
నేను చెప్తున్నాను కదా సార్ ఇందాక చెప్పాను మీరు ఆల్రెడీ క్లియర్గా
సార్ అది కాదు, అది కాదు సార్, ఆ క్యాండిడేట్ రెండు సంవత్సరాలు నాకు దొరకడు. రెండు సంవత్సరాలు దొరకకపోతే
ఎస్బీఐ బ్యాంక్ అనేది ప్రభుత్వ రంగ సంస్థ, దానిపై నమ్మకంతో మేము గోల్డ్ గోల్డ్ పెట్టి లోన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు మా యొక్క గోల్డ్ ఎవడో సిబ్బంది దాన్ని తస్కరించిండని మేము పత్రికల ద్వారా మీ మీడియా ద్వారా తెలిసింది. మీకు పూర్తి బాధ్యత ఎస్బీఐ వహించి మాకు పూర్తి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. హలో we- we- వీలైతే ఎస్బీఐ పైన సుప్రీంకోర్టులో కేసు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా దీనికి ఈ- ఇలాంటి ఆర్థిక నేరస్తులను వదిలిపెట్టకుండా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి.
ఎస్బీఐ అనేటువంటి బ్యాంకు ఒక ఉన్నతమైన బ్యాంకు సంస్థ కాబట్టి మేము అందరం దీన్ని నమ్ముకొని పెట్టడం జరిగింది. ఈ పెట్టిన దాంట్లో చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు. వాళ్ళ వ్యవసాయ అవసరాల కోసం బ్యాంకులో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ ఇంకా ఇక్కడికి చేరుకోలేదు. వాళ్ళు రూపాయి వాటాన పోగేసుకొని తులం అర్తులం కొనుక్కొని వారి వ్యవసాయ అవసరాల కోసం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి బ్యాంకుపై మాకు పూర్తి నమ్మకం ఉన్నది. కాబట్టి పై అధికారులు ఎవరు ఉన్నారో మాకు వచ్చి ఈ రోజు మాకు ఈ హెల్ప్ లైన్ పెడతారా లేకపోతే మాకు ఏ విధంగా మా యొక్క నష్టాన్ని హామీ ఇస్తారో మాకు తెలియజేసే వరకు మా యొక్క ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని నేను మీ కోరుతున్నాను.
మేము ఎంతో ఆశపడి ఇలా పెట్టుకున్నాం. మేము మా పిల్లల కా- పిల్లల వస్తువుల కానించి అన్ని జ్ఞాపకంగా చేయించుకునే కూడా ఇందులో పెట్టుకున్నాం. మావి మాకు కావాలి, మాకు వేరే గోల్డ్ వద్దు. మాకు ఏదైనా సాయం ఇప్పుడు ఉన్నాయి లేని ఉన్నాయి ఎంతవరకు ఉన్నాయో అంతవరకు ఉన్నాయని పెడతా అన్నారు. అవి కూడా చెప్పట్లేదు, పెట్టట్లేదు. మాకు ఏదో ఒకటి ఉపకారం చే- సహాయం చేసి మాది మాకు బయట పడేటట్టు చేయండి దయచేసి.